వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గౌరవనీయులైన కేటీఆర్ అన్నకి, పార్టీ కార్యకర్తలకి, సోదరీ సోదరులకి, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. ఈ సభలో నాకు మాట్లాడే అవకాశం వచ్చినందుకు కృతజ్ఞతలు. గోపన్నతో ఎలా అయితే నడిచేవాళ్ళు, అండగా ఉండేవాళ్ళు, అదే అండతో నాకు కూడా నడకలో నడిచి అండగా ఉండాలని కోరుకుంటున్నాను. గోపన్న ఏ ఆశయాలైతే అనుకున్నారో ఆ ఆశయాలకు అండగా నిలబడి మీ అందరికీ ఏ సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడి అన్న ఆశయాలు తీర్చాలని, అందరం కలిసికట్టుగా ఉండి ఆ ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ, జై గోపన్న, జై కేటీఆర్ అన్న.